Audio Jungle.
స్తోత్రం.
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 యేసు రక్తమే యేసు రక్తమే జయం.
జయం. జయం.
యేసు
రక్తమే జయం. యేసు రక్తమే జయం. యేసు రక్తమే జయం. యేసు రక్తమే జయం. యేసు రక్తమే జయం.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం.
సర్వశక్తి కలిగిన దేవా, సర్వాధికారి, సర్వోన్నతుడా, నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువా, నీ ఘనమైన, ఉన్నతమైన, అతి శ్రేష్టమైన నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను.
అవునయ్యా. స్తోత్రం. స్తోత్రం.
యేసుక్రీస్తు నామములో గడిచినటువంటి రాత్రి, గడిచిన మధ్యాహ్న కాలములో దేవా, పరిపూర్ణమైన నీ పరిశుద్ధాత్మ సన్నిధిని దేవా మీరు ఇక్కడ ఉంచి రెండు దిన కూడికలనైనా చక్కగా నాయనా యేసుక్రీస్తు నామములో మీరు జరిగించినందుకు స్తోత్రములు నాయనా. దేవా, ఇదిగో తండ్రి, ఈ ఆగస్టు నెల, ఇదిగో తండ్రి, 15వ తారీఖు, ఓ నాయన, లాస్ట్ కూడికలోనికి అయ్యా మీరు మమ్మలను ప్రభువా ప్రవేశింపజేయుచున్నందుకు తండ్రి నీకు స్తోత్రములు.
అవునయ్యా. అవును. అవును తండ్రి. స్తోత్రం.
దేవా, ఈ రాత్రి వేళ దేవా జరుగుచున్నటువంటి ఈ కూడికను నాయన దయగలిగిన చేతులకు అప్పగిస్తున్నాను నాయన.
అవును. స్తోత్రం. అవును తండ్రి. అవును. అవునయ్యా.
యేసుక్రీస్తు నామములో ఈ ప్రాంతమంతా కూడా నాయన నీ పరిశుద్ధాత్మ వాతావరణమును యేసుక్రీస్తు నామములో మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాను.
నామములో. అవునయ్యా. శక్తిని. ఆమేన్.
దేవానికి స్తోత్రం.
స్తోత్రం.
ఈ రాత్రి వేళ నాయన అనేక ప్రాంతముల నుండి అనేక మంది నాయన ఓ రాబోవచ్చుండగా నాయన క్షేమముగా నాయన ఈ రాత్రి నాయన ప్రతి ఒక్కరిని మీరు నడిపించండి నాయన.
అవునయ్యా. అవును తండ్రి. అవునయ్యా. అవునయ్యా. నడిపించుము. స్తోత్రం. హల్లెలూయా.
ప్రతి ఒక్కరిని నడిపించండి నాయన.
నడిపించుము.
ఈ రాత్రి వేళ నాయన ప్రతి బిడ్డలు నాయన పాటలు పాడుచుండగా నాయన ప్రతి ఒక్కరిని నాయన నీ స్వాధీనములో ఉంచుకో.
అవునయ్యా. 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 అవును. అవునయ్యా.
నీ స్వాధీనములో ఉంచుకో నాయన.
స్తోత్రం.
వాక్యమునకై నాయన నీ దాసుని ప్రభువా క్షేమముగా నాయన మా మధ్యలోనికి నడిపించావు.
అవునయ్యా. అవును. అవును. నడిపించినందుకు.
ఈ రాత్రి నాయన నీ దాసుని నాయన నీ ఆత్మ చేత అభిషేకించు నాయన.
అవును తండ్రి. అవునయ్యా. అవును. అభిషేకించు.
అభిషేకించు నాయన.
అభిషేకించు.
అభిషేకించు నాయన.
అభిషేకించు.
నీ ఆత్మ చేత నాయన నీ పరలోకము నుండి పరమ వాక్కులు నాయన ఒక్కొక్కటిగా నాయన చేరివచ్చుచున్నటువంటి ప్రతి బిడ్డలకు నాయన ఈ రాత్రి మీరు అందించండి నాయన.
అవునయ్యా. అవును. అవునయ్యా. అవును. స్తోత్రం. అవును. స్తోత్రం నాయన.
దేవానికి స్తోత్రం.
స్తోత్రం.
దేవానికి స్తోత్రం.
స్తోత్రం.
ఈ రాత్రి వేళ నాయన నీ పరిశుద్ధాత్మ సన్నిధి నాయన సంచారము నాయన
అవునయ్యా. శక్తి. స్తోత్రం. అవును. అవును. అవును.
మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.